The Gate of Heaven, always good news.
నిర్గమకాండము 20వ అధ్యాయము 3, 4, 5 వచనాలు. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందైన గాని, క్రింది భూమి అందే గాని, భూమి కింద నీళ్ల యందే గాని, దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా నీ దేవుడనైన యెహోవానగు నేను రోషము గల దేవుడు. నన్ను ద్వేషించు వారి విషయంలో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచు ఉందును. దేవుడు తన దైవత్వాన్ని ప్రత్యేకపరుస్తూ విగ్రహారాధన తరతరాలకు శాపమని హెచ్చరికతో కూడిన ఆజ్ఞ ఇక్కడ ఇచ్చారు. ఈ ఆజ్ఞను చాలామంది చదువుతారు, ఈ ఆజ్ఞను చాలామంది ధ్యానిస్తారు, ఈ ఆజ్ఞని చాలామంది బోధిస్తారు, ఈ ఆజ్ఞని చాలామంది ప్రకటిస్తారు. కానీ రాజైన హిజ్కియా గారికి అర్థమైనట్లుగా వివరంగా మరో మనిషికి ఈ ఆజ్ఞ అర్థం కాలేదేమో అని చెప్పాలి. నా ప్రియ స్నేహితులారా, రాజైన హిజ్కియా మీకు గుర్తున్నారుగా. ఒకరోజు యెషయా ప్రవక్త ఈ రాజైన హిజ్కియా దగ్గరికి వచ్చి, నీవు మరణమవబోచున్నావు, బ్రతకవు గనుక నీ ఇల్లు చక్కబెట్టుకోనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడు అని చెప్పారు. అప్పుడు రాజైన హిజ్కియా వెంటనే తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకుని, యెహోవా యథార్థ హృదయుడినై సత్యముతో నీ సన్నిధిలో నేనెట్లు నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించుతునో కృపలో జ్ఞాపకము చేసుకునమని కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించాను. ఈ సంఘటన అంతా మీకు గుర్తే, చాలాసార్లు మీరు విన్నారు కూడా. నా ప్రియ స్నేహితులారా, మరణించేవారు వీలుంటే నన్ను స్వస్థపరచు, రక్షించు, కాపాడు, బ్రతికించు అంటూ ఏడుస్తూ ప్రార్థిస్తారు. కానీ ఈ రాజైన హిజ్కియా తన యథార్థ హృదయమును, సత్యముతో కూడిన తన నడతను, దేవుని దృష్టికి అనుకూలమైన తన ప్రవర్తనను దేవునికి జ్ఞాపకం చేస్తున్నారు. ఈ రాజైన హిజ్కియా అంత యథార్థవంతుడా, అంత సత్యవంతుడా? దేవుడు గుర్తు చేసుకునే అంతలా ఈ రాజైన హిజ్కియా ఏం చేశాడు అసలు? ఒకసారి గమనిద్దాం. సంఖ్యాకాండము 21వ అధ్యాయము 4 నుండి 9 వచనాలు.
ఇజ్రాయేలులు ఒకనాడు ఏదేము దేశం చుట్టూ తిరుగుతూ వెళ్ళవలసి వచ్చింది. ఈ ప్రయాణం వల్ల వాళ్ళు విసిగిపోయారు. మోషేకి, దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. ఈ అరణ్యంలో చంపుటకు మీరు మమ్మల్ని ఎందుకు ఐగుప్తు నుండి తీసుకొచ్చిరి? ఇక్కడ ఆహారం లేదు, నీరు లేదు, రుచి పచి లేని ఈ మన్నా మాకు అసహ్యంగా ఉంది అంటూ సనిగారు, గొణిగారు. అప్పుడు యెహోవా తాపకరమైనటువంటి పాములను ఆ ప్రజలలోనికి పంపెను. ఆ పాములు ప్రజలను కరిచినప్పుడు ఆ అనేకులు అక్కడక్కడే చచ్చిపోయారు అన్నమాట. క్షణాల్లోనే ఇజ్రాయేలుల పాళెము శవాల దెబ్బగా మారిపోయింది. అది చూసినటువంటి కొందరు ఇజ్రాయేలులు భయపడి మోషేను బ్రతిమలాడతారు. ఆ ప్రజల వేదన చూడలేక మోషే కూడా దేవునిని ప్రార్థిస్తారు. అప్పుడు దేవుడైన యెహోవా ఇత్తడితో ఒక సర్పాన్ని చేసి నిలువబెట్టుము. ఎవడైతే ఆ సర్పాన్ని చూస్తారో వారు బ్రతుకుతారు. ఎవరైతే ఆ సర్పాన్ని చూస్తారో వారు మాత్రమే బతుకుతారు అని చెప్పారు. మోషే కూడా అలానే ఒక ఇత్తడి సర్పాన్ని చేయించి స్తంభంపై ఉంచారు. ఆ సర్పాన్ని చూసిన వారందరూ పాము కడ్డు నుండి, మరణకరమైనటువంటి విషము నుండి విడుదల పొంది బ్రతికారు. గమనించండి, ఈ చరిత్ర కూడా మీలో చాలా మందికి తెలుసు. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఆ తర్వాత రోజులు గడిచిపోయాయి, సంవత్సరాలు గడిచిపోయాయి, తరాలు గడిచిపోయాయి. చివరికి ఆనాడు తెగులు నుండి ప్రజలను బ్రతికించుటకు దేవుడు మోషేతో చేయించిన ఆ వెండి సర్పం ఇజ్రాయేలులకు మరొక ఆరాధ్య దైవంగా మారిపోయింది. ఆ ఇత్తడి సర్పాన్ని దేవునిగా చేసి ఆ ప్రజలు దానికి ఆరాధనలు, ధూపాలు వేస్తూ ఉన్నత స్థలములలో ఉంచుతూ వచ్చారు. రెండవ రాజుల గ్రంథము 18వ అధ్యాయము 4-5 వచనాల్లో ఈ విషయాలు మనకి కనిపిస్తాయి. దేవుని ఆజ్ఞ పట్ల మెలకువ లేదు, జ్ఞానం లేదు, అమాయకత్వం, అజ్ఞానం, చెప్పేవాడు లేడు. ఆ రోజుల్లో ఈ హిజ్కియా రాజుగా మారారనమాట. తను సింహాసనాన్ని అందుకున్న వెంటనే హిజ్కియా చేసిన మొదటి పని ఏంటో తెలుసా అండి? ఇజ్రాయేలుల ఉన్నత స్థలాలను కొట్టివేశాడు, అన్య దేవత ఆరాధనలను కొట్టివేశాడు. తెగులు నుండి మా పితరులను కాపాడింది అని చెప్పుకుంటూ వారు ఆరాధిస్తున్నటువంటి ఈ ఇత్తడి సర్పాన్ని ముక్కలు ముక్కలుగా చేసి బయటపడవేశాడు. దేవునికి స్తోత్రం.
అవును, నిజమే, ఇత్తడి సర్పం తెగులు నుండి ప్రజలను విడిపించింది. అలా దానిని ఆ దేవుడే ఉపయోగించారు కూడా. కానీ విగ్రహం విగ్రహమే. విగ్రహం అది ఏదైనా సరే విగ్రహమే. విగ్రహము ప్రజలకు ఉరి తెచ్చును. విగ్రహారాధన యెహోవాకు హేయము. విగ్రహారాధను దేవుడు వ్యభిచారం అంటున్నాడు. దేవుడు తన మహిమను ఘనతను వేరొకరికి ఇచ్చువారు కాదు అని అంటున్నాడు. యెహోవానైన నేను రోషము గల దేవుడను. హిజ్కియా ఇలా తన ఏలుబడిలో విగ్రహారాధనను కొట్టివేసి దేవుని దృష్టికి ఎంతో గొప్ప కార్యము చేసిన వాడిగా నిలిచారు. అందుకే హిజ్కియా ప్రార్థన ముగించగానే, అయ్యా నా యథార్థతను నువ్వు జ్ఞాపకం చేసుకో, నీ ఎదుట నేనెట్టి కార్యములు చేశానో ఒక్కసారి కృపలో నన్ను జ్ఞాపకం చేసుకొని అలా ప్రార్థించి కన్నీళ్లు విడిచిన వెంటనే, ఆ ప్రార్థన ముగియగానే మరణం గురించిన మాట తెచ్చిన యెషయా ఆ రాజమందిరం దాటక మునిపే దేవుడు హిజ్కియాకు జవాబు ఇచ్చారు. 15 సంవత్సరాల ఆయుష్ను ఇచ్చారు. నా ప్రియ స్నేహితులారా, ఈనాడు ఆ ఇజ్రాయేలులు తమకు మేలు చేసింది అన్న వంకతో ఆ ఇత్తడి సర్పాన్ని ఎలాగైతే పూజించారో, ఆరాధించారో, సాగిలపడి దాని ముందు మొక్కారో, అలాగే నేడు కూడా అనేక ఆరాధనలు మన మధ్య జరుగుతున్నాయి. అన్యుల కంటే ఘోరంగా ఈ విగ్రహారాధన దేవుని పరిశుద్ధ మందిరంలోనే జరుగుతూ ఉంది. ఈ మాటలు జాగ్రత్తగా గమనించండి. యోసేపు మంచి మనిషి, మంచి భక్తుడు, అందులో ఎలాంటి అనుమానం లేనే లేదు. కానీ యోసేపు దేవుడు కాదు, ఆయనలో దైవత్వం కూడా లేదు. అలాగే మరియమ్మ మంచి మనిషి, మంచి భక్తిపరురాలు, ఇందులో కూడా ఎలాంటి అనుమానం లేదు. కానీ ఆమె దేవత కాదు, ఆమెలో ఎటువంటి దైవత్వము కూడా లేదు. అలాంటి మరియమ్మను యోసేపును ఆరాధిస్తూ ఉంటారు కొందరు. పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకొని వారికి దండలు, దూపాలు, కొబ్బరికాయలు పెట్టి ఎంతో ఘనంగా ఆరాధన జరిగిస్తూ ఉంటారు. ఇలా చేస్తే ఆనాటి ఆ ఇజ్రాయేలులకు మనకు ఏం తేడా?
ఇలా చేస్తే ఈనాటి అన్యులకు, విగ్రహారాధులకు మనకు ఏంటి తేడా? వారు గుడ్డివారు అయితే మరి మనం? వారు మూర్ఖులు అయితే మరి మనం? వారు దేవునికి వాక్యానికి వ్యతిరేకులైతే అలానే చేస్తున్న గుడ్డివాళ్ళు, మూర్ఖులు, దేవునికి వాక్యానికి వ్యతిరేకులైనటువంటి వారిని మనం ఏమనాలి? అన్యులతో పోటీ పడుతూ విగ్రహారాధన చేస్తున్నటువంటి క్రైస్తవులు యెహోవా దేవుని విశిష్టతను అదే అన్యులకు ఎలా చెప్పగలరు? గుడ్డివాడు మరొక గుడ్డివానికి సరైన దారి ఏదో చూపించగలడా? గమనించండి, విగ్రహము ఏ రూపంలో చేయబడినను. మళ్ళా చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. విగ్రహము ఏ రూపములో చేయబడినను, అది యెహోవా నామమున చేయబడినను, అది యేసు నామమున చేయబడినను, అది బాల యేసు నామమున చేయబడినను, అది యోసేపు నామమున చేయబడినను, అది మరియమ్మ నామమున చేయబడినను, అది సిలువ నామమున చేయబడినను. ఆ విగ్రహారాధన సైన్యములకు అధిపతియగు యెహోవాకు హేయము. బొమ్మ చేయటం వేరు, బొమ్మని దేవునిగా చేయటం వేరు. మన మందిరాలపైన సిలువ ఉంటుంది. అది రక్షణకు దేవుడు తన ప్రజల పక్షమున బయలుపరిచినటువంటి విమోచనకు సాదృశ్యం. సిలువ ఉండటం తప్పు కాదు, దానికి దండలు, ధూపాలు, ఆరాధనలు చేయటం, దాని ముందు సాగిలపడటం, దాని ముందు కొబ్బరికాయలు కొట్టటం తప్పు. సాదృశ్య రూపాలు ఉండటం న్యాయమే, కానీ ఆ సాదృశ్య రూపాలను దేవుళ్ళుగా చేయటం ఘోరం. సిలువ రక్షణకు సాదృశ్యం. ఆ సిలువను ఆరాధించటం, పూజించటం విగ్రహారాధన. ఈ తేడా చాలామంది గ్రహించలేరు. మీరు గ్రహించాలి. బొమ్మ చేయటం వేరు, ఆ బొమ్మని దేవునిగా చేయటం వేరు. ఈ ఆజ్ఞను అతిక్రమించిన వాడు ఎవడైనా సరే తీర్పులో నిలవక తప్పదు. యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలని తండ్రి కోరుచున్నాడని చాలా చక్కగా రాయబడింది. మన ఆరాధన ఆత్మపూర్వకమైనదై ఉండాలి. ఆత్మతో సత్యముతో మన ఆరాధన ముడిపడి ఉండాలి.
విగ్రహాల జోలికి మనం వెళ్ళటానికి అవకాశము లేదు. ఈ జరుగుతున్నటువంటి తతంగం అంతా ఒకసారి చూడండి. దేవుని బిడ్డలను దారి తప్పించడానికి సాతాను పన్నిన పన్నాగం ఈ క్రైస్తవ్యంలో విగ్రహారాధన అనేది. ఇది సాతాను పన్నాగం. దేవుని ప్రజలను నాశనం చేయాలంటే దేవుని నుండి వారిని వేరు చేయాలి. అంటే వాక్యానికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు, వాక్యానికి వ్యతిరేకమైనటువంటి భక్తి క్రియలు వారి చేత చేయించాలి. దేవునికి కోపం తెప్పించే పనులు క్రైస్తవుల చేత చేయించాలి. అంటే విగ్రహారాధన. దేవునికి విగ్రహారాధన అంటే చాలా కోపం. ఆ విగ్రహారాధన క్రైస్తవుల చేత చేయించడం వలన దేవునికి క్రైస్తవుల మీద కోపం, దేవుని ఉగ్రత వారి మీద వస్తుంది. అప్పుడు దేవుడే వారిని నాశనం చేస్తాడు. ఇది కొత్త ట్రిక్ కాదండి. అంటే దేవుని బిడ్డలను ప్రేరేపించి దేవునికి వ్యతిరేకమైన క్రియలు చేయించి దేవుని కోపం వారి మీదకి రప్పించేటువంటి ఈ ప్లాన్ ఏదైతే ఉందో, ఈ ట్రిక్ ఏదైతే ఉందో, సాతాను ట్రిక్, ఇది ఈనాడు వచ్చింది కాదండి, నిన్న మొన్న వచ్చింది కాదండి. ఇది ఆనాడు బాలాకుకు బిలాము చేసినటువంటి దుర్బోధ. నేడు జరుగుతుంది కూడా అదే, క్రైస్తవ్యంలో విగ్రహారాధన. బిలాము బాలాకుకు చెప్తాడు, ఇజ్రాయేలును నాశనం చేయటం, శపించటం ఎవరి వల్ల కాదు, ఎందుకంటే దేవుడు వారికి తోడుగా ఉన్నారు. కాబట్టి వారిని దేవునికి వ్యతిరేకులుగా మారిస్తే దేవుడే వారిని నాశనం చేస్తాడని చెప్పేసి ఇజ్రాయేలు వ్యభిచారం చేయుటకు, దేవుని ఎడల అన్య కార్యములు చేయుటకు వారిని ప్రేరేపించే విధంగా బాలాకు ప్రయత్నాలు చేస్తాడు. ఈ ఐడియా బిలాము బాలాకుకు ఇస్తాడనమాట. గమనించండి, క్రైస్తవంలో విగ్రహారాధన క్రైస్తవ్యాన్ని నాశనం చేస్తుంది. వాక్యం జాగ్రత్తగా మనం గమనించాలి. ప్రకటన గ్రంథంలో కొన్ని మాటలు ఉంటాయి. అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది. అవేవనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లు, జారత్వము చేయునట్లును, ఇజ్రాయేలులకు ఉరియొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించువారు నీలో ఉన్నారు. ఓ సంగమా, ఆనాడు బాలాకునకు నేర్పిన బిలాము బోధ ఒకటి ఉంది. అదేంటంటే దేవునికి వ్యతిరేకమైనటువంటి క్రియలు సంఘం చేత చేయించడం. ఈ బోధ ఈ బిలాం బోధ ఉందో చూశారు, సంఘాన్ని దేవునికి వ్యతిరేకంగా మార్చేటువంటి బోధ ఉందో చూశారు. ఇది నీలో ఉంది, ఓ సంగమా నీలో ఉంది. కావున మారు మనస్సు పొందుము, లేని ఎడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోటి నుండి వచ్చు ఖడ్గము చేత యుద్ధము చేసేదను, మీతో యుద్ధము చేసేదను. యేసయ్య చెప్తున్న మాటలు ఇవి. సంఘంతో ఆత్మ చెబుతున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువానికి మరుగైన మన్నాను ఆయన భుజింపనిస్తారు. వారికి ఆయన ఒక తెల్ల రాతినిస్తారు. ఆ రాతి మీద చెక్కబడిన ఒక కొత్త పేరుంటుంది. అది పొందిన వానికే గాని అది మరి ఎవరికి తెలియదు. ఒక కొత్త పేరు జయించిన వారికి పరలోకంలో ఇవ్వబడుతుంది. ఘనమైన నామం, చెక్కబడిన నామం. రాతి మీద చెక్కబడిందంటే అది కదిలించబడనది, చెరిపివేయబడనది అని. అంటే ఎప్పటికీ నాశనము కానటువంటి ఒక నామము, క్రొత్త నామము పరలోకంలో ఈ జయించిన వారికి, దుర్బోధనను జయించిన వారికి, ఈ క్రైస్తవంలో విగ్రహారాధనను ప్రేరేపిస్తూ చేస్తున్నటువంటి ఆ బిలాము బోధను వ్యతిరేకించి జయించిన వారికి పరలోకంలో ఒక కొత్త నామాన్ని దేవుడిస్తాడు. చెరిగిపోనటువంటి నామం. ఈ లోకంలో కీర్తి ప్రతిష్టలన్నీ కూడా ఎప్పటికో ఒకనాటికి నశించిపోతాయి. యోసేపు ఐగుప్తీయులకు ఎంతో సేవ చేశాడు, ఎంతో ఘనమైనటువంటి సేవ చేశాడు. కానీ కాలం గడిచే కొద్దీ, కాలం గడిచే కొద్దీ, రాజులు మారే కొద్దీ ఐగుప్తీయులకు యోసేపు నామం తెలియలేదట. ఐగుప్తులో యోసేపు నామము కాలక్రమేణా చెరిగిపోయింది. మనుషులు ఆయన మర్చిపోయారు, ఆయన సేవలు మర్చిపోయారు. భయంకరమైనటువంటి కరువు నుండి ప్రపంచాన్ని కాపాడినటువంటి ఆ యొక్క భక్తుడి పేరు కాలం చెరిపివేసింది. ఐగుప్తులోనే మర్చిపోయారట. మనిషి కీర్తి ఎప్పటికో ఒకప్పటికి నశించిపోద్ది, కరిగిపోద్ది అది. కానీ పరలోకంలో ఒక రాయి, ఒక తెల్లని రాయి, దాని మీద చెక్కబడిన ఒక పేరు, కొత్త పేరు. రాతి మీద చెక్కబడిన పేరంటే అది ఎప్పటికీ చెరగని నామముకు సాదృశ్యంగా కనిపిస్తూ ఉంది. స్థిరమైనటువంటి నామం జయించు వారికి లభిస్తూ ఉంది. గమనించండి, విగ్రహము అది ఏదైనాను విగ్రహమే.
ఆర్సిఎం చర్చిలో ఈ విగ్రహారాధన చాలా పీక్ స్టేజ్లో కనిపిస్తూ ఉంటుంది. వారు యోసేపును, మరియమ్మను, బాలయేసు అని చెప్పి, మదర్ తెరిసా అని చెప్పి, మనుషులు మంచి వాళ్ళే. వాళ్ళు నిజం చెప్పాలంటే వారు చాలా మంచి వాళ్ళు, చాలా భక్తిపరులు వాళ్ళు. కానీ వాళ్ళు దేవుళ్ళు కాదు. ఆ విషయాన్ని గమనించలేక గౌరవాన్ని దైవత్వంతో ముడిపెట్టి వారికి విగ్రహాలు కట్టి వాటిని పూజించటం, వాటి ముందు సాగిలపడటం, వాటి ముందు దీపాలు వెలిగించటం, ధూపాలు వాటి ముందు వేయటం జరుగుతూ ఉంది. నేను సంఘం గురించి మాట్లాడట్లేదు, మీరు గమనించండి. సంఘంలో జరుగుతున్నటువంటి తప్పుడు ఆరాధన పద్ధతుల గురించి మాట్లాడుతున్నాను. హిజ్కియా ప్రార్థన అంత త్వరగా నెరవేరటానికి హిజ్కియా చేసిన గొప్ప కార్యాలు కారణం. ఆయన ఏం చేశాడంటే, ఇజ్రాయేలులు ఏ విగ్రహాన్ని అయితే పెట్టుకు పూజిస్తున్నారో దేవుని స్థానంలోకి వారు విగ్రహాన్ని తీసుకొచ్చారో ఆ విగ్రహాలన్నింటినీ ఆయన నాశనం చేశాడు. దేవుని ఎదుట ఘన కార్యములు హిజ్కియా చేశాడు కాబట్టి ఆపత్కాలంలో ఆయన ప్రార్థించినప్పుడు ఆయన ప్రార్థన దేవుని దగ్గరికి సూటిగా వెళ్ళింది, జవాబు తీసుకొచ్చింది. 15 సంవత్సరాల ఆయుష్ను దేవుడు హిజ్కియాకి ఇచ్చాడు. ఎందుకంటే హిజ్కియా విగ్రహారాధనను జయించి వేశాడు. నా ప్రియ స్నేహితులారా, మీకు మరొకసారి చెప్తున్నాను, విగ్రహారాధన దేవుని దృష్టికి హేయమైనది. ఆయన అంటున్నాడు, నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు. నువ్వే రూపంలో కూడా నీవు దేవునిని చేయటానికి వీలు లేదు. నువ్వు విగ్రహం చేసి దానికి నా పేరు పెట్టి నువ్వు ఆరాధించినా సరే అది నాకు అసహ్యమైనది. నన్ను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో నన్ను ఆరాధించాలి. సంఘాల్లోనికి విగ్రహాలు వచ్చేసినాయి. బిలాము బోధ అది నాశనానికి మనల్ని తీసుకువెళ్తుంది. ఓ సంగమా, ఆత్మ చెబుతున్న మాటలు నువ్వు గ్రహించాలి. జయించువానికి మరుగైన మన్నా ఇవ్వబడును, జయించువానికి ఒక కొత్త పేరు ఇవ్వబడును, ఎప్పటికీ చెరిగిపోయినటువంటి కీర్తి వారికి కలుగును. అది పరలోకములో. ఈ భూ సంబంధం విషయాలు చూసినట్లయితే హిజ్కియా ప్రార్థన ఎంత త్వరగా ఫలించిందో అలాగే నీ ప్రార్థనలు కూడా చాలా వేగంగా ఫలిస్తాయి. దేవుని దృష్టికి అనుకూలమైనటువంటి క్రియలు చేస్తున్న నీ ప్రార్థన చాలా త్వరగా నెరవేరు. చనిపోబోతున్నటువంటి హిజ్కియా బ్రతికాడండి. మరణాన్ని జయించగలిగింది ఆ ప్రార్థన. ప్రార్థనలో శక్తి ఉంది. ప్రార్థన చేసిన వాడి నీతి క్రియలలో శక్తి ఉంది.
ఆ ప్రార్థన ఎవరైతే స్వీకరించారో, ఆ ప్రార్థన ఎవరైతే అంగీకరించారో ఆ దేవునిలో శక్తి ఉంది. హిజ్కియా మరణాన్ని జయించి 15 సంవత్సరాల జీవితాన్ని గడిపాడు. నా ప్రియ స్నేహితులారా, జాగ్రత్తగా గమనించండి. విగ్రహం ఏదైనా సరే విగ్రహమే. విగ్రహారాధన క్రైస్తవ్యాన్ని నాశనం చేస్తుంది. దేవుని ఉగ్రతను క్రైస్తవుల మీదకి తీసుకొస్తుంది. దేవుని బిడ్డలను దేవునికి వ్యతిరేకులుగా మార్చేటువంటి ఈ బిలాము బోధ నేడు కాలం సంఘంలో కనిపిస్తూ ఉంటుంది. విగ్రహారాధన, విగ్రహారాధన. మందిరాల మీద ఎందుకండి విగ్రహాలు? వారి మెడల్లో ఎందుకండి దండలు? వారి ముందు ఎందుకండి దీపాలు? వారి ముందు ఎందుకండి ధూపాలు? వారు చక్కని మంచి మనుషులండి, వారు మంచి భక్తిపరులండి. యోసేపు మంచి భక్తిపరుడు, మరియమ్మ మంచి భక్తిపరురాలు. వారిని గౌరవించండి, వారి నుంచి పాఠాలు నేర్చుకోండి. వారిని తీసుకువెళ్ళి దేవుని స్థానంలో నిలబెట్టి వారికి ఆరాధనలు ధూపాలు వేసి మీకు మీరే శాపాన్ని మీ జీవితంలో మీ సంఘాల మీద తెచ్చుకోవద్దు. ఈ మాటలు మీరు మీ మనస్సులో ఉంచుకొని భవిష్యత్ భక్తి క్రియలను జరిగిస్తారని నేను ఆశిస్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడైన యేసు క్రీస్తుని గురించినటువంటి ఈ ప్రకటన ప్రకారంగా మిమ్మల్ని వాక్యంలో స్థిరపరచుటకు శక్తిమంతుడును అద్వితీయ జ్ఞానవంతుడైన దేవునికి యేసు క్రీస్తు ద్వారా నిరంతరము నిరంతరము మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. అనేకులకి ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా ఈ వాక్య భాగాన్ని ఇతరులతో పంచుకోండి. ఈ పరిచర్యను మీరు ప్రోత్సహించండి. మా గురించి మీరు ప్రార్థించండి. మీ ప్రార్థనలు మాకు ఆత్మీయ బలాన్ని, ఆశీర్వాదాన్ని ఇస్తుంది. మరలా దేవుని చిత్తంలో, యేసయ్య చిత్తంలో మరలా కలుసుకుందాం. నేను మీ Bhagath N Marshal.
The gate of heaven, always good news.